IDTV మన ఉనికి మన వాణి.
హైదరాబాద్లో జరుగుతున్నది ప్రధాన కారణం తీసుకున్నట్టయితే betting apps. బెట్టింగ్ యాప్స్ని ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, యూట్యూబ్ అండ్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు పెట్టడం జరిగింది. అయితే వీళ్ళందరిపైన betting apps ప్రమోషన్ చేయడం వల్ల కేసులు పెట్టారు కాబట్టి వాళ్ళందరినీ పంజగుట్ట పిఎస్కి ఈరోజు ఇప్పుడే పిలవడం జరిగింది. వాళ్ళందరూ లోపలికి వెళ్ళారు. దాంతోపాటు shekar basha గారు కూడా వాళ్ళతో లోపలికి వెళ్ళి బయటకు ఇప్పుడే వచ్చారు. ఆయన అడిగి లోపల ఏం జరుగుతుంది, ఎవరెవరు వచ్చారు, ఎవరెవరి పైన ఎలాంటి ఎంక్వైరీ జరుగుతుంది అన్న విషయాన్ని మొత్తం తెలుసుకుందాం. మనతో shekar basha గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. Hello sir,
వాళ్ళతో పాటు నేను లోపలికి వెళ్ళాలంటే నేను కూడా చేశాను అనుకుంటారు.
మీరు లోపలికి వెళ్ళి బయటకు వచ్చారు, అసలు మీరు ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు.
నేను నేను అదే
కాకపోతే లోపల ఎలాంటి ఎంక్వైరీ జరుగుతుందండి?
ఇంకేంది మామూలే. ఇప్పుడు మొన్న టేస్టీ తేజ, ఇవాళ vishnu priya, ఇంక అలాగే అందరూ the 11 members ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైం ఇస్తారు, వాళ్ళు వచ్చి హాజరవుతారు. అయినప్పుడు అడుగుతారు మామూలుగా, అంటే ఏ యాప్స్ని ప్రమోట్ చేసావు, ఎంత వచ్చింది, ఎన్నిసార్లు చేశారు, తర్వాత ఏమైనా కోడ్లు వాడారా, ఇట్లాంటివన్నీ అడిగి నోట్ చేసుకొని ఎవరి ద్వారా వచ్చింది, ఆ మిడిల్ మ్యాన్ ఎవరు, వాడిని పట్టుకొని తర్వాత పెద్ద తలకాయ ఎవడున్నాడు వాడిని పట్టుకునే కార్యక్రమం మొదలెడతారు. సో బేసిక్ ఎంక్వైరీ ఇది, నార్మల్ ఎంక్వైరీ అంతే. హాజరు కాకపోతే కొంచెం గట్టిగా అవుతుంది. అందుకని నేను వీళ్ళకి అదే చెప్పాను, మన ఫ్రెండ్స్కి వెళ్ళి హాజరు అవ్వండి, ఆనెస్ట్గా ఉన్న విషయాలు చెప్పేసేయండి, that's it అని చెప్పి.
అంటే దీంట్లో ప్రధానంగా కొంతమంది భయ్యా సన్నీ యాదవ్ కానీ ఇమ్రాన్ కానీ వాళ్ళు రాలేదు, ఇప్పటివరకు హాజరు కాలేదు. వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నా, ఎలాంటి జరిగే సిచ్యువేషన్ ఉందంటారు?
ఇది కొంచెం అంటే వాళ్ళు ఎంత రాకుండా భీష్మించి కూర్చుంటారో అంత గట్టిగా యాక్షన్స్ ఉండబోతాయి నాకు తెలిసి. అంటే వాళ్ళు చేస్తారని వాళ్ళు చెప్పరు, బట్ మనకి కొంత సిస్టమ్ అవగాహన ఉంది కాబట్టి ఎప్పుడైతే నువ్వు పిలిచినప్పుడు రాకుండా అలా చేస్తావో అప్పుడు మేబీ అరెస్ట్ వారెంట్లు ఇలాంటివి ఇష్యూ చేసే అవకాశాలు ఉంటాయి. బట్ బేసికలీ ఈ సెక్షన్ ఏంటంటే పెట్టిన సెక్షన్ 318 అంటే 3 years under దానికి బెయిలబులే. సో కొంతమంది యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునే అవకాశం ఉంది, కొంతమంది ఇది. బట్ మీరు గమనిస్తే ఓవరాల్గా ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి జనరల్గా ఫైన్ లేకపోతే ఏదో వార్నింగ్తో పోతుంది. బట్ రిపీట్ అఫెన్స్ చేసే వాళ్ళకి గట్టిగా ఇవి ఉంటాయి. మీరు ఇందులో గమనిస్తే కొంతమంది ఇదే బిజినెస్గా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. లైక్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూనే వాళ్ళ జీవన విధానం సాగుతుంది. But whereas Bigg Boss celebrities like Vishnupriya, Teja వీళ్ళు ఏంటంటే వీళ్ళు అన్నీ ప్రమోట్ చేస్తుంటారు వీళ్ళ దాంట్లో. బట్ అందులో వన్ ఆఫ్ the ఇది, అది కూడా ఎప్పుడో 1.5 year క్రితం ఎప్పుడో జరిగిన ఇది. సో వాళ్ళు దీంట్లో రెగ్యులర్గా చేసేవాళ్ళు కదా, ఫస్ట్ టైం వాళ్ళకి ఇలా కేసు అవ్వడం అనేది. So if they realise okay మనం చేస్తున్నది తప్పు, లీగల్గా మనం ఇది చేయకూడదు అని చెప్పి వాళ్ళు లీగల్గా నైతికంగా కూడా ఎవరైనా సరే పాపం వాళ్ళ జీవితం నాశనం అయిపోకూడదు అనేది.
అమాయకులు బలైపోతుంటారు.
సో ఫస్ట్ టైం చేశారు కాబట్టి నాకు తెలిసి తక్కువ తీవ్రత ఉంటుంది. బట్ ఎవరైతే రెగ్యులర్గా చేస్తున్నారో వాళ్ళ మీద కొంచెం ఎక్కువ తీవ్రత ఉంటుంది.
అంటే ఇప్పుడు లోపల ఎంతమంది ఉన్నారండి సెలబ్రిటీస్ మొత్తం?
ఒకళ్ళే ఉన్నారు ప్రస్తుతం.
ఎవరున్నారు?
ఇవాళ విష్ణుప్రియ ఉంది, అది చాలా ఓవర్ the news మీరు చూసే ఉంటారు.
విష్ణుప్రియ.
అండ్ ఇంకా ఒక్కొక్కళ్ళు వస్తారు, ఎందుకంటే ఒకటేసారి అందరినీ తీసుకున్నా వాళ్ళకి ఎంక్వైరీకి కష్టం అవుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు అంతే.
అంటే ఎలాంటి ఎంక్వైరీ జరగబోతుంది ఇప్పుడు విష్ణుప్రియ పైన?
ఇదే మీరు ఏ యాప్స్ని ప్రమోట్ చేసి ఉంటారు, ఎవరు మీకు ప్రమోట్ చేయమని చెప్పారు, దాంట్లో మీకు ఎంత వచ్చి ఉంటుంది, ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయింది, అది ఇలాంటివి ఉంటాయి.
అంటే 498 అదొకటి పడుతుంది, చీటింగ్ కేసు ఒకటి,
498 అనేది వేరే, 318
సారీ రీటేక్ ఇది 3 అంటే చీటింగ్ కేసు పైన 318 ఒకటి, మామూలుగా వేస్తే పిటి కేసు వేసే అవకాశం ఉంది, అంతేనా?
18 పిటి కేసులు ఏం లేవు దీంట్లో. 318 అండ్ IT 2018 act ప్రకారం మన తెలంగాణ ఆంధ్రాలో ఈ యాప్స్ ప్రమోట్ చేయడం బ్యాన్ ఉంది. సో దాన్ని ఎవరు కూడా ఆడకూడదు, ప్రమోట్ చేయకూడదు. తెలంగాణ ఆంధ్ర రెండు స్టేట్స్లో కూడా. ఇది 2017 నుంచి ఉంది, 2020 నుంచి కొంచెం గట్టిగా ఉంది. సో దీంట్లో ఇప్పుడు అందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, కొంతమంది మేము లీగల్ అని ప్రమోట్ చేసాము, కొంతమంది ఇల్లీగల్, లీగల్ ఇల్లీగల్ అని ఏమీ లేదు భయ్య, అన్ని యాప్స్ ఇల్లీగలే. మన తెలంగాణ ఆంధ్రాలో ఏ యాప్ని మీరు ప్రమోట్ చేయడానికి వీలు లేదు బై డిఫాల్ట్. ఇది చట్టం, ఇది అందరూ తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్. బట్ వేరే స్టేట్స్లో ఉన్నాయి, ఇంకా అది వాళ్ళ డిస్క్రిప్షన్ అంతే.
సో చూసారు కదండి, ఈరోజు మాత్రం విష్ణుప్రియ గారి పైన ఎంక్వైరీ జరుగుతుంది. ఏం జరగబోతుంది, ఎలాంటి ఎంక్వైరీ చేస్తారని చెప్పేసి మనకు shekar basha గారు చెప్పారు. ఫర్దర్గా ఎవరైతే రాలేదో, పొల్యూషన్కి ఎంక్వైరీకి రాలేదో వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు కూడా చెప్పారు. లోపల ఏం జరుగుతుందో చెప్పారు. ఇంకే సమస్యలు ఉన్నా సరే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you.